జేబుల నుంచి లిక్విడ్ క్యాష్ తీసుకోడు, ఇంట్లోకి వచ్చి దొంగతనం చేయడు. ఎట్లా చేస్తున్నాడు? ఇప్పటిదాకా ఫస్ట్ చెప్పిన సీసీ కెమెరాలు ఏమో ఫిజికల్గా దొంగతనం జరుగుతాయి. ఇప్పుడు చెప్పేది ఆన్లైన్లో దొంగతనం జరుగుతుంది. అంటే మీ అకౌంట్ల నుంచి డబ్బులు తీసుకుంటాడు వాడు, అంతేనా? అకౌంట్ల నుంచి డబ్బులు తీసుకున్నప్పుడు అవి ఎక్కడికి పోతాయి? వాని అకౌంట్లోకి పోతాయి. వాడు అకౌంట్ నుంచి విత్డ్రా చేయకముందు, పైసలు తీయకముందు మీరు ఈ నెంబర్కు ఫోన్ చేసి చెప్తే, ఎంత తొందరగా చెప్తే అంత తొందర. వాడు ఏం చేస్తాడు? దొంగ పైసలు ఆ అకౌంట్లోకి రాగానే ఫస్ట్ విత్డ్రా చేద్దామనే చూస్తాడు. ఏం చూస్తాడు? అంతే కదా. కాబట్టి ఆ డబ్బులు తీయకముందే మీరు ఆ 1930 నెంబర్ కంప్లైంట్ చేసినట్టయితే ఆ డబ్బులు అనేటి గవర్నమెంట్ హోల్డ్ చేస్తుంది. ఎవరిని కూడా దాంట్లోకి వెళ్ళి పైసలు విత్డ్రా చేయకుండా చూస్తుంది. ఆ కంప్లైంట్ మా దగ్గరకు వస్తుంది. మేము విచారించి ఆ డబ్బులు నిజంగా మీ దగ్గర నుంచి పోయిన డబ్బులే వాళ్ళ అకౌంట్లో ఉన్నాయి అని చెప్పి ప్రూవ్ అయితే మేము కోర్టుకు ఒక లెటర్ పెడతాము. కోర్టు నుంచి బ్యాంకుకు లెటర్ పోయి బ్యాంకు నుంచి డబ్బులు మళ్ళీ మీకు రిటర్న్ చేయబడతాయి. అంటే మీరు చేయాల్సిన పని ఎంత తొందరగా మీరు మేల్కొని ఆ డబ్బులు పోయినప్పటికీ 1930కు ఫోన్ చేసి కంప్లైంట్ చేస్తే మీకు సాయం జరుగుతుంది. ఒకవేళ సార్ మరి డబ్బులు పోయిన అకౌంట్ నెంబర్ తెలుసు కదా, మరి మనం పట్టుకోవచ్చు కదా అని మీరు అడగచ్చు. ఎందుకు అడుగుతలేరు మరి? ఎందుకంటే ఆ అకౌంట్ వచ్చేసి చెన్నైలో ఉంటుంది, వాడు వాడేటోడు ఢిల్లీలో ఉంటాడు, దాని ఐడి ప్రూఫ్ బెంగళూరులో ఉంటుంది. నువ్వు నీకు పోయిన 15-20 వేల రూపాయలకు నువ్వు ఢిల్లీకి, చెన్నైకి, బెంగళూరుకు పోయి వస్తే నీకు ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి? సరే పోయినా అంత పెద్ద టౌన్లా, పట్టణంలో మనకు ఆ పర్సన్ దొరుకుతాడా? దొరకడు. వాని కోసం తిరిగి నీ ఖర్చు వేస్ట్, డబ్బులు వేస్ట్. కాబట్టి ఏం చేయాలి? అది కూడా అంటే అంత టెక్నాలజీ ఇంకా ముందు ముందు వస్తుంది, వాడు ఎక్కడున్నా ట్రేస్ చేసే అవకాశం వస్తుంది. అది వచ్చినప్పుడు మీరు అన్నట్టు సాధ్యమవుతుంది. కానీ ఇప్పటికిప్పుడు మీ డబ్బులు లాస్ కాకుండా ఉండడానికి మనం చేసే ప్రయత్నం అయితే మనం చేయాలి కదా. కాబట్టి అందరూ కూడా ఈ 1930 నెంబర్ గుర్తుపెట్టుకొని ఎవ్వరు కూడా సైబర్ నేరాలకు మోసపోకుండా ఉండండి. అదొక్కటే కాకుండా కొంతమంది ముఖ్యంగా యూత్ పిల్లలకు తెలుసు ఏంది, ఫేస్బుక్లలో చాటింగ్ చేస్తూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో కొత్త వీడియోలు కనిపిస్తే చాట్ చేస్తారు, దాన్ని క్లిక్ చేస్తారు, దీన్ని క్లిక్ చేస్తారు, వీడియో కాల్ వస్తాయి. రాగానే వాటిని నమ్మి వాళ్ళు ఏం చేస్తారు, బట్టలు లేకుండా న్యూడ్గా ఉండి అటుపక్క నుంచి నీతో ఫోన్లో మాట్లాడి నిన్ను బెదిరించి, నువ్వు ఇప్పుడు ఈ బట్టలు లేని వీడియో మీ గ్రూప్లో అన్నిట్లలో పెడతా, మీ వాట్సాప్ గ్రూప్లో పెడతా, మీ విలేజ్ గ్రూప్లో పెడతా, నాకు ఒక 10,000 పంపు లేకపోతే పెడతా అని చెప్పి బెదిరించే పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి మనం ఏం చేయాలి, అవగాహనతో నుండి అట్లాంటివి వచ్చినప్పుడు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయాలి. కానీ మనం భయపడిపోయి వాళ్ళకి పైసలు ఇచ్చి మోసపోయి డబ్బులన్నీ పోయిన తర్వాత బికారి అయినామని చెప్పి సూసైడ్ చేసుకొని చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. మనం జనరల్గా పేపర్లో టీవీలలో చూస్తూ ఉన్నాం, అవునా కదా? కాబట్టి అట్లాంటిది ఏదైనా మీ నోటీస్కి వస్తే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. పోలీసులు ఉన్నారని చెప్పి గుర్తించి పోలీస్ స్టేషన్కి రావాలి, కంప్లైంట్ చేయాలి. ఓకేనా? చేస్తారా? అర్థమైందా సైబర్ నేరాల గురించి నేను చెప్పింది? ఇంకేమన్నా అనుమానాలు ఉన్నాయా? ఓకే. నెక్స్ట్ మనము వెహికల్స్ తీసుకొని పోతూ ఉంటాము. బైక్లు అందరికీ చాలామందికి బండ్లు ఉంటాయి.
రోడ్డు మీదకి వెళ్తూ ఉంటారు. చాలామంది ఏం చేస్తున్నారంటే హెల్మెట్లు పెట్టుకోకుండా, ఇన్సూరెన్స్ తీసుకోకుండా, లైసెన్స్ లేకుండా తిరుగుతూ ఉన్నారు. మీరు తిరుగుతూ ఉంటే నాకేం ఇబ్బంది కాదు, నాకేం నష్టం కాదు. రేపు పొద్దున పోయి అక్కడ యాక్సిడెంట్ ఎవరైనా చనిపోతే ఎవరికి నష్టం జరుగుతుంది అంటే మీ కుటుంబానికి నష్టం జరుగుతుంది. మీకు అన్ని పేపర్లు ఉన్నాయనుకో, అన్ని ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీ మీకు డబ్బులు ఇస్తుంది తెలుసా? ఎట్లా ఇస్తుంది అంటే ఒక 10,000 రూపాయలు సంపాదిస్తాడు అనుకోండి, ఉత్తానే ఒక 20 సంవత్సరాల పిల్లాడు నెలకు 10,000 రూపాయలు సంపాదిస్తాడు. సంవత్సరానికి ఎంత అవుతాయమ్మా? 1,20,000 రూపాయలు అవుతాయి, అంతేనా? 1,20,000 రూపాయలు అవుతాయి, అంతే కదా? 1,20,000 రూపాయలు వాడు 60 సంవత్సరాలు బతుకుతుంది అనుకుంటే ఇప్పుడు 20 సంవత్సరాలు ఉన్నాయి, ఇంకెన్ని 40 సంవత్సరాలు. 1,20,000 ఇంటూ 40 అంటే 48 లక్షల రూపాయలు అవుతాయి, అంతేనా? 48 లక్షల రూపాయలు అవుతాయి. ఒకవేళ 20 సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఇన్సూరెన్స్ ఉండి బండికి హెల్మెట్ పెట్టుకొని రాంగ్ రూట్లో పోకుండా, ఓవర్ స్పీడ్ పోకుండా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా, సిగ్నల్స్ అన్నీ పాటిస్తూ ప్రాపర్గా పోతూ ఎదుటి వ్యక్తి వచ్చి ఆ బండిని గుద్ది డ్యామేజ్ చేసి అతనికి ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ కంపెనీ ఇవే చూస్తుంది. అంటే ఆయన హెల్మెట్ పెట్టుకున్నాడా లేదా, బండికి నెంబర్ ప్లేట్ ఉందా, ఏమైనా మాడిఫై చేసిండా, రాంగ్ రూట్లో వేయడా, ఓవర్ స్పీడ్ చేసిండా, రాష్ డ్రైవ్లో వేయండా, లేకపోతే కారు ఉంటే సీట్ బెల్ట్ పెట్టుకున్నాడా లేదా, ట్రిపుల్ రైడ్ గిట్ట చేసిండా, సెల్ ఫోన్ డ్రైవింగ్ గిట్ట చేసిండా, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిండా, ఈ అన్ని పద్ధతులలో వెరిఫై చేసి అన్ని ప్రాపర్గా ఉండి నువ్వు యాక్సిడెంట్లో చనిపోతే నీ కుటుంబానికి 48 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన 50,000 సంపాదించే వ్యక్తి అయితే 50,000 ఇంటూ 12 నెలలు ఇంటూ 40 సంవత్సరాలు వేసుకుంటే ఎంతైతే అమౌంట్ వస్తుందో అంత అమౌంట్ నీకు ఇన్సూరెన్స్ కంపెనీ ఇచ్చే బాధ్యత ఉంటుంది. అంటే ఇన్సూరెన్స్ కంపెనీ ఏం చేస్తుంది? 100% వాటిని స్కిప్ చేయడానికి మనం ఏం తప్పు చేసినామా అని ఎతుకుతుంది. ఆ తప్పులు మీరు చేయొద్దనే మేము చెప్తున్నాం. అర్థమైందా? అన్ని ప్రాపర్గా పెట్టుకొని తిరిగితే రేపు పొద్దున నువ్వు లేకపోయినా నువ్వు నీ కుటుంబానికి ఉంటా ఉంటుంది. మనము చెప్తా ఉంటాం చాలామందికి, గుడుంబ ఎట్లా తయారు చేస్తారమ్మా?
ఇక్కడ మొత్తం రైతులే.
బెల్లమేనా?
మనిషి చెప్తాడు, ఆయన తయారు చేసిండు కావచ్చు. ఆయన తయారు చేసి చెప్తాడు సార్.
అయితే గుడుంబ ఎట్లా తయారు చేస్తారంటే చెత్త చెదారాలు, కుళ్ళిపోయిన వస్తువులు, అందులో బెల్లము, స్ఫటిక, వాటర్ కలిపి వాటిని మురుగబెట్టి ఎక్కడనో అదే చెత్త దగ్గర ఎక్కడనో వ్యర్థాలు ఉండే ప్రాంతంలో వాటిని పెట్టి అది మొత్తం కుళ్ళిపోయి మన ఇంట్లో ఒక్కరోజు అన్నం వండి పొద్దున వండుతామమ్మ, ఈ ఎండాకాలం సాయంత్రం అయితేనే అన్నం ఖరాబ్ అయిపోతుంది, మొత్తం ఏదో రకమైన వాసన వస్తూ ఉంటుంది. అట్లాంటిది ఒక 10 రోజులు ఇట్లాంటి వస్తువులు అన్నింటినీ నీళ్ళలో కలిపి ఒక డ్రమ్ములో పెట్టి ఉంచితే అది ఏ రకమైన వాసన వస్తుంది అనుకుంటారు? అర్థమైందా? దాన్ని తీసుకొని కుండలను డ్రమ్ములను వేడి చేసి దాని నుంచి వచ్చే గ్యాస్ నుంచి ఆ గుడుంబ అనేది తయారు చేస్తారు. మరి దాన్ని తాగితే మీకు శరీరానికి మంచిదా చెడుదా లేకపోతే ఏం జరుగుతుంది?
కదా? ఆ అమ్మాయి చెప్తున్నది చనిపోతారు. కాబట్టి మేము చెప్పేది అంతే. ఏమనుకుంటున్నారంటే అది తక్కువ డబ్బులకు వస్తున్నది, 50 రూపాయలకో 10 రూపాయలకో 20 రూపాయలకో ప్యాకెట్ ఇస్తుంది, అది తాగని మంచి మత్తుని ఇస్తుంది అని చెప్పి చాలామంది పెద్ద మనుషులే ఎక్కువ మంది తాగుతూ ఉంటారు. నాకు తెలిసి యూత్ పిల్లలు కుటుంబ తాగరు అనుకుంటా, కానీ పెద్ద మనుషులు తాగుతూ ఉంటారు. దానివల్ల 10 రూపాయలకు వస్తుంది, ఇప్పుడు నేను చేసేది ఏమున్నది, నేను వైన్ షాప్కి పోయి అది కొనుక్కొని తాగే బదులు ఇది 10 రూపాయలకు తాగితే మంచిగా ఉంటుందని చాలామంది తాగేటోళ్ళు ఉన్నారు. దాని గుడుంబ అనేది మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేయము. ఎక్కడన్నా ఉంటే మాకు సమాచారం ఇవ్వండి. తయారు చేసే వ్యక్తులు ఉంటే వాళ్ళపైన కేసులు చేయడం జరుగుతుంది, తాగే వ్యక్తులు ఉంటే వాళ్ళని బంద్ చేయించడం జరుగుతుంది. ఓకేనా? ఎట్టి పరిస్థితులలో గుడుంబ అనేది మాత్రం మేము ఎంకరేజ్ చేయము. అదే రకంగా గాంజాయి కూడా మీ కుటుంబాన్ని నాశనం చేస్తుందనే విషయం గుర్తుంచుకోండి. చాలామంది తెలుస్తూ ఉంటుంది మీకు, అరే మా పిల్లలు తాగుతలేరు కదా అనుకుంటారు. మనము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు లేచిన తర్వాత మన తల్లిదండ్రులు మన లెక్కనే జనరల్గా చెప్తూ ఉంటారు, అరే నీ కొడుకు నీ లెక్కనే ఉన్నాడు, నీ బిడ్డ నీ లెక్కనే ఉన్నది. ఎందుకు వస్తాయి పోలికలు కానీ అలవాట్లు కానీ ఎందుకు వస్తాయి? వాళ్ళు నిన్నే చూసుకుంటూ పెరుగుతారు, నీ అలవాట్లే వాళ్ళకు వస్తాయి, అంతేనా కదా? అట్లనే మన గ్రామంలో ఉండేటోళ్ళని చూసుకుంటా, మనతో చుట్టుపక్కల వాళ్ళని చూసుకుంటా వేరేటోళ్ళకి వాళ్ళ అలవాట్లు వస్తాయి. గ్రామంలో ఎవరికో ఒకరికి గాంజాయి, గుడుంబ, ఇంకేమైనా డ్రగ్స్ తీసుకున్న అలవాట్లు ఉంటే వాళ్ళని రోజు చూసుకుంటే పెరిగే వ్యక్తులకు ఆ అలవాట్లు రావా? ఖచ్చితంగా వస్తాయి. ఇయ్యాల నీ కొడుకు గుడుంబ కానీ గంజాయి కానీ తాగుతలేడు కావచ్చు, రేపు పొద్దున వాడిని చూసి నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వచ్చేది ఉన్నప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్ అయిపోయింది కదా సార్, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏమున్నది అంటే, ఆ ఎంపీ ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, మనకు ఎంపీ ఎలక్షన్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్ కావచ్చు, ఏం జరుగుతుంది? ఎమ్మెల్యే ఇక్కడ లోకల్, నీ ఊరేం కాదు, నువ్వు ఓట్లు వేయకపోతే ఆయనకు వేరే మండలములు కావచ్చు, వేరే విలేజ్లు కావచ్చు, వేరే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఓట్లు వేస్తే ఆయన గెలిచే అవకాశం ఉంటుంది. కానీ మీ ఊర్లో సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తికి ఎవరు ఓట్లు వేస్తే గెలుస్తాడు? కేవలం మీ ఊరు వాళ్ళు ఓట్లు వేస్తేనే గెలుస్తాడు. పక్క ఊళ్ళో ఓట్లు వేస్తే మీ ఊర్లో సర్పంచ్ అవుతాడా? కాడు. అంటే ఏ రకంగా మీ మీద ప్రభావం ఉంటుంది అనే విషయాన్ని నేను చెప్తున్నా, అర్థమైందా? ప్రభావం మీ మీద ఎంత ఉంటుంది. మళ్ళా అంతేకాకుండా ఇంతకుముందు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పోటీ చేసిన వాళ్ళు మీ విలేజ్లో అయి ఉండరు, కానీ సర్పంచ్ అనే వ్యక్తి ఖచ్చితంగా మీ విలేజోడు, మీ ఓటరు ఏదో ఒకటి అయి ఉంటాడు, అవునా కదా? మళ్ళీ పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మీకు కళ్ళ ముందర కనిపించేటట్టు ఉంటారు. కాబట్టి విద్వేషాలు రేగట్టుకొని నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్తున్నాను. ఏ పార్టీ అయినా నాయకులు పోటీ చేసేటోళ్ళు మంచిగానే ఉంటారు. రేపొద్దున అరే వాడు ఇన్ని రోజులు మనకు పని చేయలేదు, వీడు ఇన్ని రోజులు పని చేసిండు, వాడు వానికి సపోర్ట్ చేస్తున్నాడు, వీడు వీనికి సపోర్ట్ చేస్తున్నాడు అని రెచ్చగొట్టి మనల్ని విద్వేషాలకు పంపించి గొడవలు చేపించి గొడవలు పెట్టించి ఇట్లాంటి పరిస్థితులలో చెప్పిన చేయించిన నాయకులు మంచిగానే ఉంటారు. ఎవరైతే గొడవకు దిగుతారో, గొడవలు ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది. అంటే అప్పుడు ఏంటి పరిస్థితి? మరి ఎవరు బాధపడాలి?
మామూలుడే బాధపడాలి, నాయకుడు మంచిగానే ఉంటాడు. రేపు పొద్దున ఏం చెప్తాడంటే, అరే పోలీసు వాళ్ళు మనోళ్ళే, కోర్టు మనోళ్ళే, నీకెందుకురా నేను ఏమన్నా కొడితే నేను చూసుకుంటా పో అని చెప్పి పంపిస్తారు. ఎవ్వరు కూడా చూసుకోరు, గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు ఏం చేయలేరు. ఇప్పుడు మామూలు టైంలో అంటే సరే, ఈయన ఒక పెద్ద మనిషి, ఈయన ఈయన ఇద్దరు కొట్టుకున్నారు. కొట్టుకుంటే ఆయన అత్తడు ఒక మాట చెప్తాడు, సార్ వాళ్ళు ఏదో తాగిన మైకంలో దేంట్లో ఒకసారి గొడవ జరిగింది సార్, ఇంకోసారి జరగదు, కొద్దిగా చూడండి సార్ అంటే, సరే ఒకసారి మొదటి తప్పిదం కావచ్చు అనుకుని మేము కేసు చేయకుండా ఆపి ఇద్దరిని కాంప్రమైజ్ చేయించి ఏదో చేయించి పంపుతాం. కానీ ఎలక్షన్ టైంలో ఏముంటుంది తెలుసా, అధికారం నా చేతిలో ఉండదు. ఈ పెద్ద మనిషి చెప్పినా, ఈ పెద్ద మనిషి చెప్పినా, ఎవరు ఫోన్ చేసి చెప్పినా ఎలక్షన్ కమిషన్ ఈయన ఈ ఎలక్షన్ టైంలో ప్రచారంలో ఈయనతోని ఈయన మీద గొడవ పెట్టుకున్నాడు, వీళ్ళిద్దరు పార్టీల పరంగా గొడవ పెట్టుకున్నారు అని చెప్పి వీళ్ళ మీద అఫీషియల్గా కేసు చేయని చెప్పి పైనుంచి లెటర్ వస్తుంది. నేను ఆపతుందా? నాకు చుట్టమే కావచ్చు, నాకు బంధువు కావచ్చు, అన్న తమ్ముడు అయినా కూడా నేను చేయకపోతే నన్ను ఇక్కడికి తీసేసి ఇంకో ఆఫీసర్ నేను పెట్టి మరీ ఆ లెటర్ని ఇంప్లిమెంట్ చేసి మీ మీద కేసు చేపిస్తారు. అట్లాంటప్పుడు ఏం జరుగుతుంది? రేపొద్దున ఎమ్మెల్యే గారి మీద కావచ్చు, ఎంపీ గారి మీద కావచ్చు, మినిస్టర్ గారి మీద కావచ్చు, సీఎం గారి మీద కూడా ఎఫ్ఐఆర్ అయ్యి కేసు అయితే కోర్టు చుట్టూ తిరగాల్సిన పరిస్థితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఎవ్వరికీ మినహాయింపు ఉండదు. కోర్టు పరిధిలో 100% తిరుగుడే ఉంటుంది. అంటే వాళ్ళే తిరుగుతున్నప్పుడు మనం సామాన్య ప్రజలము పొద్దున్న లేస్తే పని చేసుకొని చేసుకునేటోళ్ళము. కోర్టుకు పోతే ఇప్పటివరకు చాలామంది కోర్టులకు వాటికి వీటికి ఏదో పనుల మీద పోయి ఉంటారు. ఎట్లుంటుంది చెప్పు, ఇవాళ కోర్టుకు పోతే ఇవాళ పోతే రేపు రా అంటారు, రేపు పోతే ఎల్లుండి అంటారు, మళ్ళీ 15 రోజులకు డేట్ ఇస్తారు, మళ్ళీ 15 రోజులకు డేట్ ఇస్తారు. ఒక చిన్న పనికి నువ్వు ఒక సాక్ష్యం.